పల్లవి అయితే వెళ్తున్న నర్సుని ఆపుతూ, నువ్వెవరో నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి ఈ పిచ్చి వేషాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అవనిని చూస్తూ. నువ్వెవరో నాకు తెలుసు అని చెప్పి తన ముఖానికి ఉన్న మాస్క్ని అయితే తీస్తూ ఉంటుంది. అలా తీయగానే ఒకసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు అవనిని చూసి. ఇక వాళ్ళ అత్తయ్య అయితే అలా చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది ఇంతకు కూడా తెగించిందా అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక బామ్మ అందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. చీ, నిన్ను ఈ ఇంటికి రావద్దని ఎంత చెప్పినా సరే నీ బుద్ధి మానిచుకు మానేసుకుంటున్నావు కాదు, ఎంతైనా ఈ ఇంటికి వస్తున్నావు. నన్ను చంపడానికి చూసిందే కాకుండా ఇంకేం చేద్దామని నువ్వు ఇదంతా చేస్తున్నావు అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. నీకు చాలాసార్లు చెప్పాను కదా ఇంటికి రావద్దు, ఇంటికి వచ్చే ప్రయత్నం చేయొద్దు అని, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వచ్చావని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది అందరిలో అవనిని. ఇక అవని అయితే పార్వతితో, కొడుకు కానీ కొడుక్కే మీరు అంత ప్రేమ చూపిస్తే నా నా కన్న కూతురికి ఒంట్లో బాగోపోతే నేను రాననుకుంటున్నారా, అసలు మీరు ఏమనుకుంటున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అవని. నేను నా బిడ్డ కోసం ఎక్కడికైనా వస్తాను అని అనేసరికి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అయినా మీరు నా బిడ్డని కలవడానికి మీరు ఆపడానికి మీకు ఇది లేదు, ఆ దేవుడికి కూడా ఆ హక్కు లేదు అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కమలైతే అలా చూస్తూ ఆనందిస్తూ ఉంటాడు అవని అవని ఆడిన మాటలకి. ఇక మేము మీరే కాదు కదా ఆ దేవుడు వచ్చి ఆపినా సరే ఆపను, నా ప్రాణాలు తెగించైనా నా కూతుర్ని కలవడానికి వస్తాను అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ అక్కడి నుంచి అలా చూస్తూ ఉంటాడు. పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది అవని ఆడిన మాటలకి. ఇక పార్వతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అవని చేసిన పనికి.